హాయ్ అండి, welcome to A one Property Places. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మన గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి కేసరపల్లిలో ఉందండి. ఇది కేసరపల్లి దగ్గర ఈ వెంచర్ అయితే ఉంది. టోటల్గా పన్నెండు ఎకరాలు ఇది. పన్నెండు ఎకరాలు వెంచర్ ఇది. పన్నెండు ఎకరాలు కూడా సిఆర్డీఏ అప్రూవల్ అయిందంటే రేరా నెంబర్ కూడా వచ్చింది. ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ అయ్యి ఉందండి. ఇది చూడండి, ఈ లేఅవుట్ అయితే ఆల్రెడీ డెవలప్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. రోడ్లు వర్క్ స్టార్ట్ చేశారు. Over head water tank start చేశారు. అట్లాగే డ్రైనేజీ కూడా అండి. ఈ డ్రైనేజీ కూడా ఏంటంటే ఓపెన్ డ్రైనేజీ కింద ఇచ్చారు, కానీ దీన్ని అండర్ గ్రౌండ్ కింద దీన్ని మొత్తం క్లోజ్ చేసి ఇస్తున్నారు. తర్వాత ఏ ప్లాట్కి ఆ ప్లాటు మ్యాన్ హోల్ కనెక్షన్ కూడా ఇస్తున్నారండి. చూడండి, ఇదైతే కనుక చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అయితే ఇది టోటల్గా ట్వెల్వ్ ఏకర్స్ అండి. ఈ ట్వెల్వ్ ఏకర్స్లో మనకి ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ విల్లాస్ కడుతున్నారండి. దీంట్లో ఫార్టీ ఫైవ్ విల్లాస్, మిగతా అన్ని ఓపెన్ ప్లాట్స్ అనమాట అండి. ఓపెన్ ప్లాట్స్ కూడా ప్రజెంట్ అయితే ఒక ఇరవై ఇరవై అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఓపెన్ ప్లాట్స్. మిగతా అన్నీ కూడా సేల్ అయిపోయినాయండి. ఫార్టీ ఫైవ్ అయితే విల్లాస్ అయితే ఉన్నాయండి. దాంట్లో కూడా ఒక టెన్ విల్లాస్ బుక్ అయినాయి. ఇంకా థర్టీ ఫైవ్ విల్లాస్ అయితే వేకెన్సీ ఉంది. విల్లా వచ్చేపాటికి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. బుకింగ్ వైజ్గానే కన్స్ట్రక్షన్ చేస్తారండి. బుక్ చేసుకున్న తర్వాత కన్స్ట్రక్షన్ చేస్తారు. టోటల్ విల్లాస్ అన్నిటికీ కూడా నెక్స్ట్ మంత్ భూమి పూజ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఓపెన్ ప్లాట్ కూడా గజం అయితే కనుక ఇరవై ఒక్క వెయ్యి అండి. విల్లా అయితే కోటి ఇరవై లక్షలు, నూట తొంభై ఒక్క గజాలు, రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. అట్లాగే ఓపెన్ ప్లాట్ వచ్చి నూట అరవై ఏడు గజాలు, నూట డెబ్బై మూడు గజాలు ప్లస్ రెండు వందల డెబ్బై గజాలు అట్లాగే అవైలబుల్గా ఉన్నాయండి. ఒక ఇరవై ప్లాట్ల దాకా అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. ఇది గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, వెస్ట్ బైపాస్కి ప్లస్ ఏలూరు రోడ్డుకి కూడా five to ten minutes journey అనమాట అండి. అలాగే హెచ్సిఎల్, మేధా టెక్ పార్కు ఇవన్నీ కూడా విజయవాడ సిటీ కూడా మీకు టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. వయా ముస్తాబాద్ మీదకి వెళ్తే టెన్ కిలోమీటర్స్ అండి. ఇది స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much.